జై జగన్, జై జగన్, జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి. కండువాలు వేసుకుని ముందు వాళ్ళు ముందుకు వచ్చండి.
వాసుపల్లి నాయకత్వం, వాసుపల్లి నాయకత్వం, వాసుపల్లి నాయకత్వం.
వద్దలాలే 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 వద్దలాలే.
జై వాసుపల్లి, జై వాసుపల్లి.
జై వాసుపల్లి, జై వాసుపల్లి.
నమస్కారం. మా సీనియర్ నాయకులందరూ కూడా సమక్షంలో, ముఖ్యంగా మా వార్డ్ ప్రెసిడెంట్స్ కనకారెడ్డి గారు, అలాగే రమేష్ గారు, పీతల వాసు గారు, దశమంతులు గారు, బాబానంద్ సార్, జుబేర్ ముజీబ్ ఖాన్ గారు, మా సీనియర్ కార్పొరేటర్ గారు, ఎక్స్ కార్పొరేటర్ అమ్మాజీ గారు, మా మంగారమ్మ గారు, దిలీప్ గారు చైర్మన్ గారు, అండ్ గండారమణ్ సార్, ఇంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు, రామానంద్ సారు. ఈరోజు మీరు చూశారు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం వైఎస్ఆర్సిపి ఎంత స్ట్రాంగ్గా ఉందనేది ఒకసారి మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు. దక్షిణ నియోజకవర్గంలో ఈరోజు ఒక నాయకుని కోల్పోయాము, మంచి పార్టీని కోల్పోయాము అని ప్రతి ఒక్క పేదవాడు ముఖ్యంగా బాధపడతా ఉన్నారు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా ఓడించుకున్నాము, అతను ఉండుంటే మన నియోజకవర్గం అనేక రకాలుగా అభివృద్ధి చెంది ఉండేది, అనేక రకాలుగా మనందరికీ కూడా లబ్ధి చేకూరుండేది. ఈ పార్టీకే సుమారు ఏ రకంగా చూసుకున్నా సరే గడిచిన పది నెలల్లోని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అంటే ఒక డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు లబ్ధిదారులకి, ప్రజలకి ఏదో రూపేణా ఒక అమ్మఒడి కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, లేదనుకుంటే ఇతర పథకాల ద్వారా ముఖ్యంగా మత్స్యకారులకి మత్స్యకార భరోసా కానీ, ఇలాంటి రూపైనా సరే ఒక డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు వచ్చిండేదన్నమాట. కానీ చంద్రబాబు నాయుడు ఎక్కిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు కూడా రిలీజ్ చేయలేదు. సంక్షేమ పథకాలు పూర్తిగా జీరో, ఎక్సెప్ట్ పెన్షన్. పెన్షన్ అనేది కామన్ ఎజెండా, అది అది ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఆఫ్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. దాని తర్వాత పరుగులు తీయించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అది భారతదేశం అంతా కూడా అల్లుకుందన్నమాట. సో ఈరోజు అతను చేసింది గొప్పనేమీ లేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కానీ లేదా కూడా జనసేన పార్టీ కానీ కూటమిలో ఉండేవారు. మనం చూస్తూ ఉన్నాము, పాల్ ఈరోజు కే పాల్ గారు అందరూ అతని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ల్యాక్స్ ఆఫ్ పీపుల్ ఫాలోవర్స్ వస్తా ఉన్నారు అనమాట. అంటే ఎంత చేంజ్ తీసుకొచ్చాడంటే అతను నిజంగానే వన్ వే అటాక్ చేస్తా ఉన్నాడు అనమాట పవన్ కళ్యాణ్. అటాక్ చేయని అవసరం లేదు, he himself has become fool. Pawan Kalyan గారు ఫూల్ అయిపోయారు అన్నమాట. స్వతహాగా అతను ఎందుకో అట్టర్ ఫెయిల్యూర్ క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారు ఈరోజు భారతదేశంలో అంటే it is Pawan Kalyan అని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు అనమాట. ఒక పాలసీ లేదు, ఒక స్టాండ్ లేదు, ఒక ఇంటిగ్రిటీ లేదు, ఒక లీడర్షిప్ లేదు. ఒక్కొక్క స్టేజ్ మీద ఒక్కొక్క ప్లాట్ఫామ్ మీద ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు అన్నమాట. సో అతను ఫెయిల్యూర్స్ని ఈరోజు చూస్తా అంటే పార్టీ ఏదైనా గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఏదైనా సరే పని చేస్తే వారికి స్టేజ్ మీదకి ఎక్కేటప్పుడు ఆ ఫ్లో ఆఫ్ స్పీచ్ చాలా పవర్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ చాలా వస్తుంది అన్నమాట. గవర్నమెంట్లో ఉండేవాళ్ళు ఏదైనా సరే సంక్షేమ పథకాలు ప్రజలకి అందించేటప్పుడు ఆ ఫ్లో ఆఫ్ స్పీచ్ వేరే ఉండదన్నమాట. ఈరోజు పవన్ కళ్యాణ్కి అది లేదు. ఇంకా ఎప్పుడో పాత స్టోరీలు తీసుకొచ్చి రాముడు తల నరికారు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారన్నమాట. అంటే he has no sub substance, he has no subject main. So ఇవన్నీ కూడా అతని దగ్గర లేదన్నమాట.
చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ని ఒప్పుకోవాలి, ఇంకా లోకేష్ గారి ఫెయిల్యూర్ ఒప్పుకోవాలి. సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ని ఈరోజు నిర్వీర్యం చేస్తామన్నది ఈ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ దీన్ని అడ్డుకోవాల్సింది బాధ్యత ఉందన్నమాట. సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ కూడా ఈరోజు ఏమో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మండలంలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి అతను ఒక ప్లాన్ అన్నమాట. దానికి సెవెంటీన్ మెడికల్ కాలేజ్ ఇచ్చి ఆల్రెడీ ఫైవ్ మెడికల్ కాలేజ్లో సీట్స్లో కూడా నింపి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ సీట్స్ని చక్కగా నీట్ రాసే పిల్లలకి అందరికీ కూడా మన రాష్ట్రంలోనే సీట్లు రావాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు అతనేమో ఓటమి చెందడం వల్ల ఈరోజు అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారన్నమాట. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడే అందుకనే మన ఏదైతే అరకులో అంతా కూడా హెల్త్ యూనివర్సిటీ రావాలి, అక్కడ ఒక హెల్త్ సిటీ క్రియేట్ చేయాలి మనం అని చెప్పేసి ఈరోజు విశాఖపట్నానికి హెల్త్ సిటీ అనేది రప్పించింది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నమాట. ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో అంతా కూడా హెల్త్ విషయంలో పేదవాడు ఇబ్బంది గురవ్వకూడదని చెప్పేసి చక్కనైన ఈ యొక్క ఆరోగ్యశ్రీలోనేమో ముందుకు చేసుకుని వెళ్తుంటే ఈరోజు ఆరోగ్యశ్రీ ఏమో ఆల్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఏమో వాళ్ళు ఆల్రెడీ నోటి నోటీస్ సర్వీస్ చేశారన్నమాట. We are going to stop the treatment in the Aarogyasri అని చెప్పేసి. అంటే ఇంత bad performance of the government ఈరోజు నడుస్తూ ఉందన్నమాట.
Vasu friend Shankar P L K D is calling.
Bad performance of the government కూడా లేదు అంత ఫాలోయింగ్ అన్నమాట. అలాంటి ఫాలోయింగ్ ఏమో ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అందుకనే is a people's man, is born for the people and from the people. అలాంటి leader forty percent of the percentage of voting share ఉండి ఈరోజు కుటిల రాజకీయాలు చేసి ఒకటి చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ ఏమో అసెంబ్లీలోనేమో అతను వాయిస్ టు the voiceless అందిద్దామని చెప్పేసి అనుకుని మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అంటేనేమో హేళన చేసి పవన్ కళ్యాణ్ ఏంటంటే you should go to Germany అని చెప్పేసి, you should read the Indian Constitution book అన్నమాట. ఇండియన్ కాన్స్టిట్యూషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన బుక్లో చదవాలి కొన్ని ఆర్టికల్స్ అన్నమాట. To look at the opposition as a children of lesser God is to blink blink at the Indian Constitution itself. ఎంత బాగా చెప్పారు చూడండి.
To look at the opposition as the children of lesser God is to blink at the Indian constitution itself. అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్కి అది మచ్చ అని చెప్పేసి అపోజిషన్ అనేది it's mandatory, it's mandatory. అలాంటిది ఏంటంటే ఏదో లెక్కలు చూపించి రెండు ఎక్కలు పదహారు ఎక్కం చేసి చూపించి ఫిగర్ లేదని చెప్పేసి ప్రతిపక్షం, బట్ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ దీన్ని మీరు చూసుకోండి ఒకసారి. బీజేపీ మూడు సీట్లు ఉండేటప్పుడు ఇందిరాగాంధీ గారేమో ఆ రోజేమో ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడికి ఫిగరు తక్కువ ఉన్నా కానీ టూ థౌజండ్ నైన్టీన్లోనేమో ప్రతిపక్ష హోదా ఇచ్చారన్నమాట. ఇవన్నీ ఏ రకంగా కల్పించారు, ఇవన్నీ ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. అలాగ ప్రతి రా రాష్ట్రంలో కూడా ఇది జరుగుతుంది. ఇది వాస్తవాలన్నమాట. వాస్తవాలకు దూరంగా నడుద్దామంటే ఏంటి ఈరోజు డప్పు కొట్టుకుంటున్నారు, అచ్చెన్నాయుడు డప్పు కొట్టుకుంటావు అన్నాడు అన్నమాట. ఉద్దానంలోనేమో అంత చక్కనైన ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి కంప్లీట్గా వాటర్ సప్లై ఏమో it has to be ground water use చేయకూడదు అన్న రిపోర్ట్స్ని తీసుకొని మేధావుత సైంటిస్టులు పట్టుకొని వెళ్ళి the the most eminent doctors from the world నుంచి తీసుకుని వచ్చి why this ఈ కిడ్నీ బాధితులు వస్తూ ఉన్నారు ఈ ఉద్దానంలో అని చెప్పేసి చెప్పి చూసి దానికేమో ఏడు వందల కోట్ల రూపాయలేమో ఖర్చు చేసి అలాగే అక్కడేమో కంప్లీట్గా మెడికల్ కాలేజెస్ని మెడికల్ ఫెసిలిటీస్ అనేది తీసుకొని వస్తేనేమో అసెంబ్లీలో సాక్షిగా అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు అన్నమాట అచ్చెన్నాయుడు అన్నమాట. సో ఇది ఈ రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉందన్నమాట. ఏమీ చేయలేదంట, కళ్ళు మూసుకున్నారా? ఇది ఇవన్నీ కూడా ఇలాంటి ప్రశ్నిస్తారని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి అసెంబ్లీలోనేమో మా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగు వేయనివ్వకుండా వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారన్నమాట. ఏదేమైనా సరే ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా సరే ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా సరే మేము నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కూడా గెలుచుకుంటామని చెప్పేసి మేమైతే గట్టిగా తెలియజేస్తా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఫాలోయింగ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ జమిలీ ఎలక్షన్స్కి రెడీ అవ్వండి. మీకు సత్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ జమిలీ ఎలక్షన్స్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి మోడీ గారికి, అమిత్ షాకి ఇచ్చి చూడండి ఒకసారి. ఇస్తే మీకు తెలిసిపోతుందన్నమాట. కానీ మీరు ఎవరు, ఎందుకంటే మళ్ళీ అదే ఆఖరి ఎలక్షన్స్ అవుతుంది మీకు అని చెప్పేసి తెలుగుదేశాన్ని పూర్తిగా భూస్థాపితం అయిపోతుందని చెప్పేసి మీకు తెలుసు. ఇంకా that is the end elections అన్నమాట, last elections for the Telugu Desam అని చెప్పేసి. ఇంకా పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళ అన్నలాగేమో ఏదైతే బీజేపీలో కాంగ్రెస్లో మర్జ్ చేశారో ఇతను మేము బీజేపీలో మర్జ్ చేసుకుంటాడు అన్నమాట. There will be only a single party in Andhra Pradesh, it will be Y S R C P party with all hundred and seventy five seats. ఒక్కరిని కూడా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీని కానీ, ఎందుకంటే బీజేపీ తెలుగుదేశం ఎలాగా పోటీ చేయదు, ఇంకా గడపలోకి కూడా ఎంటర్ అవనివ్వని అనమాట అసెంబ్లీలోని. అలాగంటి యాంటీ ఎన్కంబరెన్సీ డెవలప్మెంట్ అయిందన్నమాట ఇప్పటికే, just in a matter of ten months అన్నమాట. సో ఇది ఈరోజు తెలుసుకోవాల్సిన బాధ్యత ఈ పార్టీస్ ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. మీరు ఎంత చేసినా సరే ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వం అంత గ్రేట్. బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ నెల్సన్ మండేలా కానీ వారికి ఏ రకంగా అయితే ప్రపంచ దేశాల్లోనేమో అది వాళ్ళకి మంచి పేరు ఉందో, అదే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే పేరుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. విజయసాయి రెడ్డి గారి లాంటోళ్ళు విజయసాయి రెడ్డి గారి లాంటోళ్ళు కూడా నేను ముందు నుండి చెప్తా ఉన్నాను, Vijayasai Reddy is not a leader అని చెప్పేసి. ఈ జస్ట్ అండ్ ఓన్లీ పార్టీ పదవిలో ఉంటే, గవర్నమెంట్లో ఉంటే ఎంజాయ్ చేద్దాం అంతేనే. పదవుల్ని ఎంజాయ్ చేద్దాం, ఆ పదవులను ఉపయోగించుకొని ఏవైనా సరే లబ్ధి పొందుదామని చెప్పి అనుకునే వాళ్ళు కానీ, పార్టీకి సాక్రిఫైస్ చేద్దాం, మా లీడర్స్కి సాక్రిఫైస్ చేద్దాం, మా కార్యకర్తల కోసం సాక్రిఫైస్ చేద్దాం, వారి కోసమే మా నాయకత్వం, I'm the leader, I to follow them అని చెప్పేసి అనుకునే సిద్ధాంతమే లేదన్నమాట. కార్యకర్తలను ఉపయోగించుకోవడం, పదవులను అనుభవించడం, ఇదే వారికి కావాల్సిన మాట. అలాంటి వారికి బుద్ధి చెప్పే రోజులు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఈరోజు అతను అంటూ కూడా చూసుకుంటా ఉన్నారు అన్నీ కూడా. సింగిల్ హ్యాండ్ కడే పుటారి అంతా కూడా ఏదైతే ఉందో క్లీన్ అవుతుందని చెప్పి మేమైతే ఇప్పుడు భావిస్తా ఉన్నమాట. The future is Jaganmohan Reddy గారు అని చెప్పి నేను తెలియజేస్తాను నేను.
పేరు మార్చు.
ఆ?
మీరేం చేస్తున్నారు చెప్పాలి, మీరు చూడలేదు.
ఈరోజు
మీకు చెప్పాలి, మేమే మేమే ఆపుతాం, మేమే ఆపుతాం, మీరే ఆపాలి.
కూర్చో కొంచెం కుర్చీ ఇవ్వండి అమ్మా ఎవరైనా కుర్చీ ఇవ్వండి.
ఆపాలి, మీరు కూడా ఉంది కదా బాధ్యత.
ఈరోజు వీళ్ళు కన్స్ట్రక్టివ్ కాదు. Chandrababu Naidu party, Pawan Kalyan, they are not constructive parties, they are destructive parties.
అలా చేరు తెచ్చు.
ఈరోజు చూస్తా ఉన్నాము ప్రతిదీ కూడా డిస్ట్రక్షనే జరుగుతూ ఉందన్నమాట. గతంలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏలెత్తి చూపించేవారు, is a destructor person అని చెప్పేసి. కానీ వీళ్ళేం చేస్తా ఉన్నారు ఈరోజు?
మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాది మాట. పోతన్నమాలపాలెంలోని అసలు మధురవాడ ఇంత డెవలప్మెంట్ అయిందంటే ఈరోజు ఆశీలమెట్లో లక్ష రూపాయలు ఉంటే అక్కడ లక్ష యాభై వేలు, లక్ష ఇరవై వేలు గజం పిఎం పాలెంలో మధురవాడలో ఉందన్నమాట. దాని పునాది ఎవరు వేశారండి? పునాది ఎవరు వేశారండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అరిలోవలో హెల్త్ సిటీ ఎవరు వేశారండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మనకి ఏదైతే ఆ త్రీ లేన్ రోడ్ ఉందో కంప్లీట్గా అటు మా మద్దిలపాలెం దగ్గర నుండి సింహాచలం ఈ రోడ్ అంతా కూడా అప్ టు కంచరపాలెం వరకు కూడా దాని పునాది ఎవరు వేశారండి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నమాట. ఆ రోజు మెడికల్ కాలేజ్ ఈ ప్రతి ఒక్క మండలానికి కూడా ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలని చెప్పేసి ఒక ఫోర్ సీనెస్ ఆ ఫోర్ స్టార్ చేశారన్నమాట జగన్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి మేధావి. సెంట్రల్ పార్క్ ఈరోజు విశాఖపట్నంలో నడిబొడ్లో సెంట్రల్ పార్క్ ఉందంటే ఆ సెంట్రల్ పార్క్ని చంద్రబాబు నాయుడు ఏమో
Palika Bazar.
బజార్ల కింద ఇద్దాము,
Palika Bazar railway station.
ఎవరైనా చౌదరి చేతిలో గుప్పెట్లో పెట్టేద్దాము, మన డబ్బు కొన్ని కోట్లు చేసుకోవచ్చు.